హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఇట్లాంటి మరి ఇప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి అందరూ కూడా ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. ఆదివారం రోజు అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఇట్లాంటి రోజు కోసం యోగులు, యాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. అయితే ఇంతటి అద్భుతమైన రోజున ఈ చెట్టును తాకితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. అన్ని రకాల దోషాలు పోయే పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి అని శాస్త్రాలే చెప్తున్నాయి. కష్టాలన్నీ పో తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయి. చెట్టును మొక్కను మన సాంప్రదాయంలో, సంస్కృతిలో చాలా ప్రాధాన్యత ఇస్తారు. మహర్షులు చెట్టును దైవ స్వరూపంగా కొలుస్తారు. మన భారత భూమిలో అనేక రకాలైన మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిలో చాలా రకాల వృక్షాలు శక్తి దాగి ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు అనేవి మన జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన స్వయంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ను విడుదల చేస్తాయి, అద్భుతమైన గాలిని ఇస్తాయి. మొక్కలలో అనేక చమత్కారాల గుణాలు ఉన్నాయి. మొక్కలను పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. చాలా ఏండ్లు దాగి ఉన్న రోగాలు కూడా ఔషధాలు తగ్గుతాయి. అయితే కొన్ని మొక్కలు తాకితే చాలు అదృష్టం వరిస్తుంది, దరిద్రం పోతుంది అని చెప్తున్నారు. ఇంకొన్ని రకాల మొక్కలు దగ్గరకు వెళ్ళి గాలిని పీల్చితే ఆరోగ్యం పెరుగుతుంది అని ఆయుర్వేద శాస్త్రంలో కూడా చెప్తూ ఉన్నారు. కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి. ప్రతి మొక్క గొప్పదే, దేని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పుకోవడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక మొక్కలో ఒక రో ఒక రకమైన విశిష్టత ఉంటుంది. అందుకే చెట్ల విశిష్టత గురించి ఋషువులు చెప్పారు. సంస్కృతంలో ఒక భాగంలో చేశారు. చెట్టును పూజించాలని చెప్పారు. ప్రకృతిలో ఒక భాగం. అయితే ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు ఒక అద్భుతమైన రోజును ఈ చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు తాకవలసిన ఆ మొక్క ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. అమావా ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఇట్లాంటి రోజు కోసం యంత్ర సాధన చేసేవారు, యాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన రోజున దుష్ట బాధలు ఎక్కువగా ఉన్న వారు, వ్యాపార స్థలంలో నివసించే గృహంలో అనారోగ్యంతో బాధపడేవారు గుమ్మానికి దిష్టి తీసి చాలా మంచి జరుగుతుంది. ఎట్లాంటి బూడిద గుమ్మడికాయలో కుంకుమ ఉంటుందో పైన కర్పూరం వేసి మీ యొక్క వెలిగిస్తారో దిష్టి తీసి తర్వాత గుమ్మానికి నేలకు కొట్టాలి. ఆ గుమ్మడికాయ కొట్టగానే పడేయాలి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఇలా దిష్టి తీస్తే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే సర్పదోషం గలవారు, కాలసర్పదోషం కలవారు, వివాహం కానివారు, సంతానం లేనివారు, ఉద్యోగం కోసం వేచి చూస్తున్నవారు ఈ రోజున నాగదేవత స్వామికి అభిషేకం చేయండి. నాగేంద్ర స్వామికి దీపం వెలిగించండి. నాగేంద్ర స్వామిని విగ్రహాన్ని నీటితో కడగండి. అభిషేకం చేస్తే పసుపు కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో ఆరాధన చేస్తే నైవేద్యం పెట్టి హారతులిచ్చి నలభై ఒక్క ప్రదక్షిణలు చేయండి. ఆదివారం అమావాస్య రోజు ఇలా చేస్తే మీకు సమస్యల నుండి బయటపడగలుగుతారు. మన దేశంలో గంగా, యమున వంటి పుణ్యనదులు అనేక రకాలుగా ఉన్నాయి. రామేశ్వరం, కన్యాకుమారి వంటి ప్రాంతాలలో పుణ్య సముద్ర తీర్థాలు కూడా ఉన్నాయి. ఈ అమావాస్య రోజు ఇట్లాంటి పుణ్యనదుల్లో పుణ్య తీర్థాలలో స్నానం ఆచరించి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. అలాగే ఈ అమావాస్య రోజు అన్న శాస్త్ర బియ్యం దానం చేస్తే, పెద్దలు చేస్తే, ఇలా చేస్తే సిరి సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయి. కనుక అమావాస్య నాడు తీర్థాలలో పితృదేవతలకు ఆర్ధమిచ్చి వారి అనుగ్రహం పొంది దానాలు చేయాలి. సకల శుభాలు పొందండి. అమావాస్య అనేది చాలా శక్తివంతమైన అమావాస్య. అమావాస్యకు మనకు ఉండే దరిద్రాన్ని తొలగించుకోవడానికి అద్భుతమైన ఉపయోగం ఉంటుంది. ఈరోజు ఎట్లాంటి పరిహారం చేసినా ఫలితాలు పుణ్యం రోజుల్లో వస్తాయి. అమావాస్య మన పెద్దలు చాలా పవిత్రంగా భావించేవారు. కలిసి రావడం చాలా విశేషం. ఈ రోజుకు అతీంద్రియ శక్తులు కలిగి ఉన్నాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే అద్భుతమైన రోజును మోదుగు చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని శాస్త్రం చెప్తుంది. మొట్టమొదట చెట్టును గ్రామాలలో కనిపిస్తూ ఉంటారు. ఖాళీ ప్రదేశాలలో ఎక్కడ పడితే అక్కడ ఈ చెట్టు పెరుగుతూ ఉంటుంది. పట్టణాలలో కూడా ఎక్కడ పడినా ఈ చెట్టు కనిపిస్తూ ఉంటుంది. ఈ మోదుగ చెట్టు అంటే సూర్యుడికి చాలా ఇష్టం, ప్రీతి. ఈ మోదుగు చెట్టును ఎర్రటి పూలు పూస్తాయి. ఈ మోదుగకు ఈ మోదుగ చెట్టును ఆయుర్వేద పరంగా కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ఈ చెట్టు ఆకులను, పువ్వులను, కాడలను వివిధ పూజలకు వినియోగిస్తారు. ఎండిపోయిన ఈ చెట్టును కూడా ఉపయోగిస్తారు. శాస్త్రం చెప్తుంది. శివుడి ఆలయాలలో మోదుగ పూలతో అర్పిస్తారు. మోదుగ చెట్టు ఆకులతో విపరీతమైన విపరీతాలు చేస్తారు. మోదుగ పూలతో రంగులు చేస్తారు. అంతే అంతేకాదు ఈ మోదుగ చెట్టుకు కూడా ఎంతో శక్తులు ఉన్నాయి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఈ ఈ చెట్టులోని దాసువులు విపరీతంగా యాక్టివేట్ అవుతాయి. కనుక ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున మీ దగ్గరలో ఉన్న మోదుగ చెట్టు దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి ఈ చెట్టును తాకండి చాలు, కష్టాలు సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శాస్త్రం చెప్తుంది. మీకు అమావాస్య రోజు ఎక్కడ మోదుగు చెట్టు కనిపించినా ఆ చెట్టు వద్దకు వెళ్ళి చెంబెడు నీళ్లను సమర్పించండి. ఆ తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకోండి. పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికలను కోరుకోండి, ఆ త్వరలోనే తీరిపోతాయి. ఇలా చేసిన తర్వాత ఈ చెట్టు దగ్గర ఉండే ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళిపోండి. ఈ ఇదంతా కూడా చేయలేని వారు కనీసం మోదుగ చెట్టును పదకొండు సార్లు టచ్ చేసి కాసేపు చెట్టు కింద కూర్చున్న కష్టాలు బాధలు తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అందరూ కూడా ఈ చెట్టును తాకి కోరికలను నెరవేర్చుకొని శుభ ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. తమ సంపద రెట్టింపు కావాలి అని అనుకునేవారు, కోట్లను సంపాదించాలని ఆశపడేవారు, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరదోషాల నుండి బయటపడాలని అనుకునేవారు ఈ అమావాస్య రోజు గుమ్మానికి ఇది కడితే చాలు, అదృష్టం కలిసి వస్తుందని శాస్త్రం చెప్తుంది. కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు ప్రత్యేకమైన రోజుల్లోనే చేస్తే ఫలితం ఉంటుంది. ఈ పరిహారం ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో కానీ, సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో కానీ చేయాలి. ఈ పరిహారం చాలా పవర్ఫుల్, పెద్ద ఖర్చు ఏమీ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. అసలు ఏం చేయాలి అంటే ఈరోజు ఉదయం లేవగానే లేదా సాయంత్రం కానీ మీ ఇంట్లో సింహద్వారానికి ఈ ఒక్కటి కట్టండి. ఈ ఒక్కటి కడితే మీ జీవితం మారిపోతుంది. ఇంట్లో భర్త పట్టించుకోవడం లేదు, పిల్లలు మాట వినలేకపోవడం, భార్య పిల్ భర్తల మధ్య ఎప్పుడూ చూసిన గొడవలు రావడం, ఇంట్లో సుఖ సంతోషాలు లేవని, మనశ్శాంతి కరువైందని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆకలి వేస్తుంది కానీ అన్నం తినబుద్ధి కావదు. ఇలా ఏ పని చేసినా కలిసి రాని వారు ఇట్లాంటి సమస్యలు రావడం ముఖ్య కారణం ఏమిటంటే ఇంట్లో దరిద్రం ఉండడం, నరదృష్టి, నరకన్ను, నరపీడ ఇట్లాంటివి మీ ఇంట్లో పడినా కూడా ఇట్లాంటి సమస్యలు ఎదురవుతాయి. నరదృష్టి మరియు మీ ఇంటిలో ఉన్న దరిద్రమంతా తరిమి కొట్టాలి అంటే తప్పక ఈ పది పరిహారం చేయాలి. ఆషాఢం అమావాస్య రోజు లేదా అమావాస్య లోపు చేయాలి. మిగిలిన అమావాస్య రోజుల్లో చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చు, కానీ అమావాస్య చాలా పవర్ఫుల్ కనుక ఈ అమావాస్య రోజు చేస్తే అమావాస్యలోపు వందకు వంద శాతం ఫలితాన్ని పొందుతారు. అసలు ఏమి చేయాలి అంటే ముందుగా ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. నరకన్ను అద్భుతంగా తొలగిస్తుంది. ఎరుపు రంగు వస్త్రంతో పాటు ఒక తెల్ల ఆవాలు ఒక గుప్పెడు తీసుకోండి. ఈ తెల్ల ఆవాలు ఒక గుప్పెడు సరే తీసుకొని ఆ ఆవాలను ఉపయోగపడతాయి. దరిద్రం నరదృష్టి నుండి బయటపడేస్తాయి. మన నల్ల మిరియాలను కూడా తీసుకోండి. ఈ పరిహారానికి అవసరమవుతాయి. పరి మిరియాలను దిష్టిని తిప్పికొట్టడానికి రాకుండా కాపాడుతూ ఉంటాయి. గల్లుప్పును కూడా తీసుకోండి. మిరియాలు రక్షిస్తాయి. అలాగే ఈ ఒక గుప్పెడు కూడా తీసుకోవాలి. రాళ్ళ ఉప్పును గురించి అందరికీ తెలుసు. నెగిటివ్ ఎనర్జీ, దరిద్రాన్ని, ప్రతికూల శక్తుల్ని తిప్పికొడుతుంది. ఈ పదార్థాలు అన్నిటినీ కూడా పూజ గదిలో కులదైవం ముందు లేదా ఇంటి దేవత ముందు ఎర్రటి వస్త్రంలో పరిచి ఆ తర్వాత గుప్పెడు ఆవాలను కుడి చేత్తో పట్టుకొని మీ గుండె దగ్గర పెట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇక మీ మనసులో చెప్పుకున్న తర్వాత తెల్ల ఆవాలను అందులో వేయండి. ఇప్పుడు స్పూన్ మిరియాలను కూడా వేయండి. మళ్ళీ సేమ్ గుండెల దగ్గర పెట్టుకొని మీ సంకల్పం చెప్పుకొని వస్త్రంలో వేయండి. చివరిగా గల్లలుప్పును కూడా అదే పద్ధతిలో వస్త్రంలో వేయండి. ఇలా చేసిన తర్వాత ఒక మా ఒక మూట కట్టేయండి. తెల్ల ఆవాలు, మిరియాలు ఇంకా ఏమీ లేదు, పసుపు కుంకుమలు కూడా ఏమీ వేయవద్దు. ఇదంతా కూడా అమావాస్య రోజు రాత్రిపూట ఎనిమిది నుండి పదకొండు గంటల మధ్యలో చేయాల్సి ఉంటుంది. ఇలా మూట కట్టేయాక దానికి ధూపం చూపించండి. ఇక ఆ మూటను ఇంటి బయటకు తీసుకువచ్చి మెయిన్ డోర్ పైన కట్టేయండి. కొంతమంది ఇండ్లలో రెండు డోర్స్ ఉంటాయి. మీరు ఎక్కువగా ఏ గుమ్మాన్ని రావడానికి పోవడానికి వాడుతూ ఉంటారో ఆ గుమ్మానికి ఈ మూటను కట్టండి. ఈ పరిహారం రహస్యంగా చేయాలి అని ఏమీ లేదు. కానీ ఈ పరిహారం చేసినట్టు ఎవరికి చెప్పకండి, ఎక్కడా కూడా చెప్పకూడదు. అసలు ఈ పరిహారం చేసిన విషయం మీరు మర్చిపోవాలి. ఇలా ఇలా అమావాస్య రోజు గుమ్మానికి ఇది కడితే చాలు, ఒక్క రోజులోనే మీకు మార్పు అనేది తెలుస్తుంది. అంటే కోట్లు వచ్చి పడతాయి అని కాదు, మీకు దరిద్రాన్ని తొలగించుకునే మార్గాలు తెలుస్తాయి, ఆలోచన మార్పు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆషాఢ అమావాస్యలోపు లేదా ఆషాఢ అమావాస్య రోజు అయినా సరే ఈ చిన్న పరిహారం చేసి దరిద్రమంతా కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.